ఇక్కడ కూర్చున్న పరిశుద్ధాత్మ దేవుడు, పరలోకపు తండ్రి, నీ కొరకు ప్రాణం పెట్టిన యేసయ్య ఈ స్థలములో కూర్చుని ప్రతి ఒక్క బిడ్డని పిలుస్తున్న ఏమని తెలుసా? యెహోవా చేత ఆశీర్వదించబడిన నా కుమారుడా, నా కుమార్తె, లోపలికి రమ్ము అని పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని అందరినీ ప్రతి వారం ఏం చేస్తున్నాడు? ఆహ్వానిస్తాడు. పునరుద్ధానపు ఆశీర్వాదం అంతే మీ గుమ్మములోనికి వచ్చును గాక, మీ ఇంటిలోనికి వచ్చును గాక, మీ దేహంలోనికి వచ్చును గాక, మీ పిల్లల్లోనికి వచ్చును గాక, మీ కుటుంబాల్లోనికి వచ్చును గాక. ఆశీర్వదించబడిన జనాంగమని లోకమంతా మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ పిల్లలను చూసి చెప్పుదురుగాక. ఈ దినపు వాక్య సందేశం పునరుద్ధానపు ప్రత్యక్షత. పునరుద్ధానపు చెప్పాలి, పునరుద్ధానపు ప్రత్యక్షత. అసలు యేసు ప్రభు భూలోకంలో లేచిన తర్వాత ఎన్ని దినాలు ఉన్నారు? 40 దినాలు. ఎంతమందికి కనబడ్డారు? ఎన్నిసార్లు కనబడ్డారు? ఈ పునరుద్ధానపు ప్రత్యక్షత మొట్టమొదటిసారిగా ఎవరికి కనబడ్డారంటే ఒక స్త్రీకి కనబడ్డారు. ఆ స్త్రీ పేరేంటండి? మగ్దలేని మరియా. ఎవరి కోసం చెప్తున్నానంటే పునరుద్ధానపు ప్రత్యక్షత మొదటిసారి ఎవరికి కనపడ్డారు? యేసు ప్రభువు లేవగానే ఎవరికి ప్రత్యక్షమయ్యారు? యేసు ప్రభువు లేవగానే ఎవరితో మాట్లాడారు అంటే ఒక స్త్రీతో దేవాతి దేవుడు మాట్లాడారు. పునరుద్ధానం అంటే ఏంటి? తిరిగి. పునరుద్ధానములో ఉన్న అంశాలేంటి? పునరుద్ధానము అంటే క్రీస్తు అధికారము. రెండోది పునరుద్ధానం అంటే మరణపు ముళ్ళుని విరవటము. నా మూడవది ఏంటి పునరుద్ధానం అంటే? నిరీక్షణ. ఈ మూడు పొందుకున్న వ్యక్తి ఎవరు మొట్టమొదటిసారిగా చెప్పాలి? మగ్దలేని. మగ్దలేని మరి అంటే మగ్ద అనగా ఊరి పేరు. ఊరి పేరు పెట్టి, ఎందుకంటే పరిశుద్ధ గ్రంథంలో మరియాలు చాలా మంది ఉన్నారు. యేసు తల్లి మరియా, యాకోబు తల్లి మరియా, ఈ రీతిగా మరియాని పాపాత్మ, తర్వాత మగ్దలేని మరియా, ఈ రీతిగా కొంతమంది మరియాలు ఎక్కువ మంది ఉంటుంటారో వారికి ముందు ఆ మరియాకు ముందు వారి పేర్లు యాడ్ చేసినట్లు ఉంది. ఈ మరియా ఎవరంటే మగ్దలేని. మగ్దలేని. యోహాను సువార్త 20వ అధ్యాయం 11వ వచనం చదువుదామండి. అసలు ఈ స్త్రీకి మొదటి వచనం చదువుదాం.
ఇంకను చీకటిగా ఉన్నప్పుడు మగ్దలేని మరియ పెందల కాడ సమాధి యొద్దకు వచ్చి సమాధి మీద రాయి
ఉన్నప్పుడు మగ్దలేని మరియా పెందలకడ సమాధి యొద్దకు వచ్చి సమాధి మీద ఉండిన రాయి తీయబడుట చూచెను. కనుక ఆమె పరిగెత్తుకుని సీమోను యొద్దకు, యేసు ప్రేమించిన మరి యొక్క శిష్యుని యొద్దకును వచ్చి ప్రభువును సమాధిలో నుండి ఎత్తుకుని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచురో ఎరుగమని చెప్పారు. 11వ వచనం చదవండి ఒకసారి. అయితే మరియా సమాధి బయట నిలిచి ఏడ్చుచుండెను. చాలండి, హల్లెలూయా. ఆయన ఎప్పుడు చనిపోయారు? శుక్రవారం. ఎప్పుడు లేచారు? ఈ ఆదివారం, అనగా ఈ తెల్లారి గట్ల 3 గంటలకు యేసు ప్రభు ఏమయ్యారండి? లేచారు. ఇంతకీ ఈ ఆదివారం మూడవ రోజున ఆడవారందరూ ఏం పట్టుకెళ్లారంట? సుగంధ ద్రవ్యాలు పట్టుకెళ్లారు. అందుకనే మనం మన వాళ్ళు ఎవరైనా చనిపోయినప్పుడు మన క్రైస్తవ సాంప్రదాయ ప్రకారంగా మనము మూడవ రోజున ఆ సమాధి అలగటానికి వెళ్తాం. ఎన్నో రోజున? మూడవ రోజున. ఆనాడు స్త్రీలు కూడా మూడవ రోజున యేసు ప్రభు పూయటానికి ఏం పట్టుకెళ్లారంట? సుగంధ ద్రవ్యములు పట్టుకెళ్తుండగా అసలు ఆ రాయిని ఎవరు పొర్లిస్తారు, మనం ఆడోళ్ళం కదా అని మాట్లాడుకుంటూ వెళ్ళేటప్పటికి ఇంతకి రాయ దొర్లించబడింది. దినాన్ని ఆ స్త్రీలకు ఆసక్తి ఉంది. వారి లోపడేమో యేసు ప్రభు ఉన్నారు. యేసు ప్రభువుకి మధ్య ఏముంది? వాళ్ళకి ఒక అడ్డుబండ ఉండిపోయింది. ఏముండిపోయిందండి? ఆ అడ్డుబండని ఎవరు తొలగిస్తారు, మన వలన సాధ్యమవుతుందా అని ఆలోచించుకునే లోపే వారు చూడగానే రాయంతా. ప్రియ దైవజనం, ఇక్కడ ఒక చిన్న సందేశం చెప్తున్నా. నీవు యేసును చూడాలని ఆశ ఉన్నా, నువ్వు యేసు దగ్గరికి రావాలని ఆశ ఉన్నా, నువ్వు యేసుతో కలిసి నడవాలని నీకు ఆశ ఉంటే, నీకు అడ్డుగా ఉన్న రాయి నీకు తెలియకుండా నీ దేవుడు విడిపించబోతున్నాడు, తొలగింపబడబోతున్నది. ఈ పునరుత్థానపు వాక్య సందేశంలో ప్రభువు నీతో మాట్లాడుచున్నారు. ఆశ కొని ఉన్న నా కుమార్తె, నా కుమారుడా, నీకు అడ్డుగా ఉన్న రాయ ఈ సంవత్సరం తొలగించబడబోతుంది. నువ్వు నన్ను చూడబోతున్నావు, నువ్వు నన్ను దర్శించబోతున్నావు, నువ్వు నా దగ్గరికి రాబోతున్నావు. నువ్వు అనుకున్న అడ్డుగా ఉన్న ఈ రాయి ఎవరు పొరలిస్తారు? నాకు శక్తి సరిపోవటం లేదు ప్రభువా అని నీవు ప్రార్థిస్తున్నావు. కానీ నా ప్రభువు దగ్గరికి నీవు రావటానికి అడ్డుగా ఉన్న రాయిని దేవుడు ఏం చేయబోతున్నాడంట? ఈ సంవత్సరం తొలగించబోతున్నాడట. యేసు సన్నిధికి రానివ్వకుండా, యేసు మందిరానికి రానివ్వకుండా, యేసుని చూడనివ్వకుండా, యేసుని ఆరాధించనివ్వకుండా, యేసు కార్యాలు చేయనివ్వకుండా ఏదైతే నీ కుటుంబంలో అడ్డుగా ఉందో ఆ అడ్డుపడుతున్న శత్రువు కోటను దేవుడు ఏం చేయబోతున్నాడంట? దొర్లించబోతున్నాడు. అంటే దొర్లించబడగానే మనం ఎవరిని చూడగలుగుతాం డైరెక్ట్ గా? చెప్పాలి. ఇప్పుడు యేసును చూడాలని ఆశ ఉంటే చాలు. ఏముంటే చాలు? ఏమి స్త్రీలకు ఏముందండి?
పురుషులు ఎవ్వరు తోడు రాలేదంటండి స్త్రీలకి. వీళ్ళు ఏం చేస్తున్నారు? ఎంత 12 మంది శిష్యులు, నేను పక్కన కూర్చుంటానంటే నేను పక్కన కూర్చుంటాను, నేను బతుకున్నప్పుడు దెబ్బలాడిన శిష్యులు. హల్లెలూయా. నేను యేసు ప్రభు తర్వాత నడుస్తానంటే నేను యేసు ప్రభు, నేను పక్కన ఉంటానంటే నేను పక్కన, ఇలా కూర్చుని ఇలా వాదపాదాలు చేసుకున్న శిష్యులు అందరు కూడా చెదిరిపోయి మేడగదిలో ఉంటే అబలలు అనుకున్నారు, బలహీనులు అనుకున్నా. పరిశుద్ధ గ్రంథంలో 12 మందికి చోటు ఇచ్చినారు అని రాసిన దాంట్లో ఈ స్త్రీల పేరు లేకపోయినను ఏ స్త్రీల త్యాగం గొప్పదండి. ధైర్యవంతులుగా ఎక్కడికి వచ్చారంట? సమాధి. అందరూ ఒకవేళ వెళ్ళిపోవచ్చేమో కానీ ఆ చూడగానే రాయి ఏమైందంట? దొర్లింప. ఇది నా నువ్వు విశ్వాసిస్తుంటే నీ రాయి కూడా నా దేవుడు ఈ మధ్యాహ్న కాల సమయంలో 12 గంటల ఈ 30 నిమిషాలకి నా దేవుడు నీ రాయిని పొరలించబోతున్నాడు. అది పాపమైనా, రక్షణ లేకపోవటమైనా, అప్పైనా, వ్యాపార లాస్ అయినా, స్వాస్థ్యాల విషయములైనా, మీ ఆరోగ్యాల విషయం ఏదైతే ఇది నాకు అడ్డుబండగా ఉన్నది ప్రభువు అనుకుంటున్నారు, దానిని దేవుడు ఏం చేయబోతున్నాడంట? మీకు ఆశీర్వాదాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. అయితే ఈ స్త్రీ ఎవరు? మగ్దలేని మరియాకి ఎందుకు ప్రత్యక్షమయ్యారంటే, ఈవిడి రాయి దొర్లించబడగానే చూసి అప్పుడు ఒక ఆలోచన ఏంటి, సైనికులు ఈయన ఏమైపోయారంట, ఎత్తుకుపోయారేమని శిష్యుల దగ్గర, ప్రథమ శిష్యుల దగ్గరికి వెళ్ళి ఈవిడ చెప్పితే ఆ శిష్యులంట పరుగు పరుగున వచ్చారంట. ఎక్కడికి వచ్చారంటమ్మా? సమాధి దగ్గర. ప్రథమ శిష్యులు అంటే మొట్టమొదటి శిష్యుడు ఎవరు? సీమోను పేతురు. రెండవ శిష్యుడు రొమ్మున ఆనుకున్న శిష్యుడు ఎవరు? యేసు ప్రేమించిన శిష్యుడు. ఈ ఇద్దరి దగ్గరికి వచ్చి యేసు ప్రభు సమాధిలో లేడు, సమాధి కాదు రాయి దొర్లించబడ్డది అని చెప్పితే పరుగు పరుగున వచ్చారంట, సమాధిలోకి వెళ్ళారంట, చూసారంట. ఎవరు వారింటికి, ఎవరి కాలాలిద్దరు వెళ్ళిపోయారు. కానీ ఈ మగ్దలేని మరియా మాత్రము ఆ తెల్లవారుజామున ఆ తోటలో ఆ సమాధి దగ్గర నిలిచిపోయిందంట. అందరు ఏమైపోయారు? అందరు ఏమైపోయారు? యేసు ప్రభుని ఎవరు ఎత్తుకుపోయారు? ఇంకా యేసు ప్రభు ఇప్పుడు కనుక మనం ఎన్ని ఎత్తుకామంటే ఆ రోమా ప్రభుత్వం వాళ్ళు ఎవరన్నా వచ్చి మనల్ని చూసారు, మనల్ని కూడా ఏం చేస్తారు అని వెళ్ళిపోయారు, బంధించేస్తారని భయపడి వెళ్ళిపోయారు, నాకు తెలియదు. కానీ వారు మాత్రం వెళ్ళిపోయారట. కానీ ఈ మగ్దలేని మరియా సమాధి దగ్గర నిలిచి ఉందంట. పునరుద్ధానపు ప్రత్యక్షత మొట్టమొదటిసారిగా మగ్దలేని మరియాకి దొరకటానికి గల ప్రాముఖ్యమైన కారణం ఏంటంటే, మగ్దలేని మరి అందరి వల్ల వెళ్ళిపోలేదంటండి. నా యేసు నాకు దొరికేంత వరకు, నా యేసు నాకు కనబడేంత వరకు, నా యేసుని నేను చూచేంత వరకు, నేను ఈ తోటలో నుండి, నేను ఈ సమాధి దగ్గర నుండి, నేను ఇక్కడ నుండి కదలనే కదలనని నిలుచుందంటండి. కొట్టండి చప్పట్లు. రోమా ప్రభుత్వపు సైనికులకు అప్పటికే తెలిసిపోయి వారు తిరుగుతూ ఉండొచ్చు. ఈవిడనే కనుక చూస్తే కనుక ఈవిడ నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావని చెప్పి ఈవిడ బంధించి శిక్షించి ఉండొచ్చు. వాటికి కూడా మరి ఏం చేయలేదండి. నన్ను ఎవరు ఏమి చేసినా నా యేసును చూచేంత వరకు ఇక్కడ నుండి, ఎవరు ఏమి చేసినా నా యేసుని చూచేంత వరకు ఎక్కడి నుండి నేను అడుగు కదపనంటే. మగ్దలేని మరియలో ఉన్న మొదటి అంశం ఏంటంటే సిలువ దగ్గర నిలుచుంది, సమాధి దగ్గర చెప్పాలి, సిలువ దగ్గర నిలుచుంది. తన అనుభవం ఏంటంటే నిలుచుండే అనుభవం. ఏ అనుభవం అండి? అందరిలాగా వచ్చి వెళ్ళిపోయే స్థితి కాదు, అందరిలాగా వచ్చి చిన్న ప్రార్థన చేసి నువ్వు వెళ్ళే స్థితి కాదు. తనది ఏంటంటే నేను ఒక విషయం చెప్తాను ఈ అంశంలో, జవాబు వచ్చేంత వరకు వేచి చూచే అనుభవం మగ్దలేని మరియ. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో దేవుని సన్నిధిలో ఇంకా నిలిచి ఉండగా దేవుని ప్రత్యక్షతను చూపించిన ఒక వ్యక్తి ఉన్నాడండి. ఆది కాండ గ్రంథంలో ఒక వ్యక్తి ఉన్నాడు. ఏ దేవాతి దేవుడు Thandri kumara parishudhatma ఆయన దర్శించిన తర్వాత సొదొమ గొమొర్రాని నాశనం చేయడానికి ఈ దేవదూతలు వెళుతున్న సమయంలో అబ్రహాము యెహోవా సన్నిధిలో ఇంకను నిలిచి ఉండగా అప్పుడు దేవుడు అంటున్నాడంట, నా కుమారుడు నా సన్నిధిలో నిలిచి ఉన్న ఈ కుమారుడికి నేను చెప్పకుండా వెళ్ళటానికి వీలు, నేను చేసేది ప్రతిదీ కూడా నా కుమారుడికి. నిలిచి ఉండేవాడికి ఉన్న గొప్పతనం ఏంటో చెప్పమంటారా? ఏది చెప్పకుండా నా దేవుడు చేయడు. నిలిచి ఉండే అనుభవం లేకుంటే ప్రతిదీ, ప్రతి చిన్న చిన్న విషయాలు కూడా ప్రభు వారు నీకు చెప్పే చేస్తానని వాగ్దానం చేస్తున్నారు. ఒకవేళ నీ భర్త నీకు చెప్పకపోవచ్చు, నీ భార్య నీకు చెప్పకపోవచ్చు, నీ పిల్లలు నీకు చెప్పకపోవచ్చు, మీ తల్లిదండ్రులు మీకు చెప్పకపోవచ్చు, మీ స్నేహితులు మీకు చెప్పకపోవచ్చు, లేదు లేదు నీకు ఇష్టమైన వారు ఎవరైనా ఇది అది అని చెప్పకపోవచ్చు. కానీ నీవు నిలిచి ఉండే యెహోవా సన్నిధిలో నిలిచి ఉండే అనుభవం నీకు ఉంటే మాత్రం సర్వశక్తి కలిగిన దేవుడే దిగి వచ్చి సమస్తాన్ని నీకు చెప్పి చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. నిరాశపడకు, కృంగిపోకు, అలసిపోకు. నాకు ఈ కష్టం ఉందయ్యా, ఈ బాధ ఉందయ్యా, ఈ వేదన ఉందయ్యా, నా హృదయం కృంగిపోతుందయ్యా, ఎవరికి చెప్పుకోవాలో తల్లడిల్లిపోతున్నా హృదయంతో ఒకవేళ నీవు ఇక్కడ కూర్చుని ఉంటే నా ప్రభు అంటే నా కుమారుడా నా కుమార్తె నిలిచి ఉండే అనుభవం నీకుంటే, ఇదిగో లోకపు మనుషులకు చెప్పుకున్నా చెప్పుకోకపోయినా, ఇదిగో నేను నీ యొద్దకు వస్తాను, నీకు ప్రతిదీ చెప్పి చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. మగ్దలేని మరియాకి యేసు ప్రభు మొదటిగా కనబడడానికి గల కారణం ఏంటండి? ఎక్కడా? యేసు దగ్గర. ఎక్కడ? సిలువ మీద ఉన్నప్పుడు కొయ్య దగ్గర నిలబడలా. యేసు ఆ కొయ్యపై ఏలాడుతున్నాడు కాబట్టి తాను ఆ కొయ్య దగ్గర యేసు దగ్గర నిలిచి ఉంది. సమాధి అంటే ఆ తవ్విన సమాధి దగ్గర నిలబడలా. యేసు ఆ సమాధిలో ఉన్నాడు కాబట్టి ఆ యేసు దగ్గర మగ్దలేని మరియా, యేసు ఎక్కడ ఉంటే అక్కడ నువ్వు నిలుచుండు, నా దేవుడు దిగి వచ్చి నీతో మాట్లాడకపోతే నన్ను అడుగు. మొదటగా మగ్దలేని మరియాకి పునరుత్థానపు ప్రత్యక్షత మొదటిసారిగా కనబడడానికి గల కారణం ఏంటంటే, దేవుని సన్నిధిలో సమాధి దగ్గర యేసు దగ్గర నిలుచుండే. మన ఏ మనసులో? చంచల మనసు. ఏ మనసులో అండి? మన ఒక అడుగు స్టాండ్గా నిలబడం. ఒక వారం ఆత్మీయంగా అంటే రెండో వారం చెప్పండి, ఒక వారం గంట ప్రార్థన చేద్దాం, రెండో వారానికి పావు గంటలోకి వచ్చేద్దాం. ఒక వారం ఎన్ని సమర్పణలు నాయన, ఇవాళ నుంచి తెల్లరగట్టలు వేసిపోతాను, ప్రార్థన చేసేస్తాను, వాక్యం చదివేస్తాను నాయన ప్రభు, ఆరాధన చేసేస్తాను నాయన ప్రభు, ఈ వారంలో అన్ని నీ మొదటగా నీ చేసే తర్వాతే పనుల్లోకి వెళ్తాము అని మొక్కుకుంటాం. ఒక వారం అంతా 7 రోజులు చేస్తాం. మళ్ళీ ఎనిమిదో రోజుకి వచ్చేసరికి, ఎనిమిదో రోజు వచ్చేసరికి, ఎనిమిదో రోజు ప్రతిరోజు చదివే వాక్యం కదా, మొదటి శక్తి నేను ఆమె హల్లెలూయా. అది పక్కన వాళ్ళకు కూడా హల్లెలూయా. ఇప్పుడు చంచల మనసు మనకొద్దు. ఈ పునరుద్ధానపు వాక్య సందేశం ద్వారా మగ్దలేని మరి అంటుంది, నాకు నా ప్రభువు కనబడటానికి గల కారణం నేను నా యేసు కనబడేంత వరకు నిలిచి ఉన్నాను. మీరు కూడా మీకు కార్యాలు జరగాలంటే యేసు జవాబిచ్చేంత వరకు దేవుని సన్నిధిలో నిలిచి ఉండండి. రెండవ అనుభవం అక్కడే ఉంది. ఆవిడంటే ఏడ్చింది. దేవుడు ఎంత ప్రేమిస్తే ఏడుపు వస్తుందండి. తను ఎందుకు ఏడుస్తుంది అనుకుంటున్నారు? మగ్దలేని మరియా గారిని అంట 7 దయ్యాలు పట్టుకుని పీడించేవంటే మగ్దలేని మరియ ఊరిలో ఉండనిచ్చేవారు కాదంటండి. ఎక్కడ ఉండనిచ్చేవారు కాదు? ఊరిలో ఉండనిచ్చేవారు కాదంట. ఊరు వెలుపల ఉండేదంట ఆవిడ. ఎక్కడ ఉండేదంట? ఇంటి వాళ్ళు త్రోసేస్తారు, గ్రామస్తులు తోసేస్తారు, గ్రామంలో ఉన్న అధికారులు తోసేస్తారు. ఈ గ్రామంలో నీకు చోటు లేదు, ఎందుకంటే నువ్వు దెయ్యాలు పట్టిన వ్యక్తివి. నువ్వు స్వస్థత కలిగిన తర్వాతే గ్రామంలోనికి రావాలి తప్ప, దెయ్యాలు వదిలిన తర్వాతే గ్రామంలోనికి రావాలి తప్ప, నీకున్న శాపం తొలగిపోయిన తర్వాతే గ్రామంలోనికి రావాలి తప్ప, నీవు ఎలా ఉండి గ్రామంలో ఉండటానికి వీలు అన్న సమయంలో ఆ మగ్దలేని మరియా గ్రామానికి, ఆ మగ్దా అనే ఊరికి ప్రభు అయిన యేసుక్రీస్తు వెళ్ళారంట. హల్లెలూయా. ఆ బిడ్డ యొక్క దుస్థితిని చూశారంట, ఆ బిడ్డ యొక్క హీన స్థితిని చూసారంట, ఆ బిడ్డని వెలివేయటం చూసారంట, ఆ బిడ్డని నెట్టివేయటం చూసారంట. ఆ బిడ్డ ఊరిలో ఉన్న వారందరితో కలిసి కాకుండా ఊరు వెలుపల ఒంటరిగా ఉన్నట్టు యేసు చూసారంట. యేసు ఆ బిడ్డ దగ్గరికి వెళ్ళాడంట. నా కుమారి స్వస్థత పొందనంట. ఆ దెయ్యాల నుంచి ఆ కుమార్తెను విడుదల చేశారంట. విడుదల చేసి బాగుపడిన తర్వాత గ్రామస్తులందరూ ప్రేమించడం స్టార్ట్ చేశారంట. అయ్యా నా దుస్థితి, అయ్యా నా పేద స్థితి, అయ్యా అందరూ ప్రేమించలేకుండా ఉన్న ఆ భయంకరమైన హీన దశలో నీ ఒక్కడివే నన్ను ప్రేమించి విడిపించావయ్యా. అటువంటి నీవు లేకుండా నేను బ్రతకలేనయ్యా. నువ్వు నాకు కావాలయ్యా, నువ్వు నాకు కనబడాలయ్యా. నీవు లేకుండా ఈ భూమి మీద నేను జీవించలేనయ్యా. ఏ మాట నాకు చెప్పుతావని ఎదురు చూస్తున్నానయ్యా అని కన్నీరు కారుస్తున్న, కన్నీటి ప్రేమలో కారుస్తున్న కన్నీటికి దేవుడు తండ్రి దగ్గరికి వెళ్లకుండానే మగ్దలేని మరియ యొద్దకు వచ్చేసాడు. కన్నీరు కారుస్తున్న నా పిల్లలారా, దినదినము గువ్వ వలె కన్నీరు కారుస్తున్నారా? మీ ఇంటిలో మీకున్న సమస్యను బట్టి కన్నీరు కారుస్తున్నారా? మీకున్న ఇబ్బందులు బట్టి కన్నీరు కారుస్తున్నారా? అయితే ఒక మాట గుర్తుంచుకోండి, కన్నీరు కారుస్తున్న ప్రతి బిడ్డ దగ్గరికి నా ప్రభువు వచ్చి కూర్చోబోతున్నాడు. ఎవరి దగ్గరికి వెళ్తారు? సంతోషంగా ఉన్న వారి దగ్గరికి వెళ్తారా? ఏడుస్తా ఉన్న వారి దగ్గరికి వెళ్తారు పిల్లలు? ఎవరు తల్లిదండ్రులు ఒక ఐదుగురు పిల్లలు ఉన్నారనుకోండి, ఐదుగురు పిల్లలు నలుగురు బాగానే ఆడుకుంటున్నారు, ఒకడు మూల కూర్చుని ఏడుస్తా ఉన్నాడు. ఇప్పుడు ఈ తల్లిదండ్రులు ఆడుకుంటున్న నలుగురు దగ్గరికి వెళ్తారా? ఏడుస్తూ ఉన్న కొడుకు దగ్గరికి వస్తారా? ఎందుకని? వాడి బాధ ఏంటో, వాడి కష్టమేంటో, వాడి ఇబ్బంది ఏంటో, వాడి కన్నీరేంటో, వాడి అలకేంటో, వాడి కోపం ఏంటో అని తల్లిదండ్రులు ఏ రీతిగా ఏడ్చే కొడుకు దగ్గరికి వస్తారు, అలాగే నీ తండ్రి కూడా ఏడ్చే నీ దగ్గరికి వస్తున్నాడు ప్రతిదినం. మగ్దలేని మరియా ప్రేమించింది యేసుని ఎంతకంటే తన ప్రాణమిచ్చేంతగా. మొదటగా నిలిచింది, రెండోది ఏడ్చింది. ఎవరైతే కన్నీరు కారుస్తారో వారి జీవితంలో నా యేసు జవాబు ఇవ్వబోతున్నాడు. ఎప్పుడు వరకు ఏడ్చింది ఈవిడి? అక్కడ తెల్లవారుజాము తోటంతా వెతికేసి ఉంటారు. తోటంతా యేసయ్య ఎక్కడ దాక్కున్నాడో, యేసయ్యని ఎవరు పట్టుకెళ్ళిపోయారు, ఎక్కడ పెట్టారు, ఏం పెట్టారు, ఆయన సమాధిలో కనబడడానికి పేతురు యోహాను వెళ్ళిపోయినా ఈవిడు మాత్రం పిచ్చి పట్టిన దానిలుగా సమాధి తోటంతా వెతికే అనుభవం మీకుందా? వెతికే అనుభవం మీకుందా? వెతికే అనుభవం నీకు నాకు ఉంటే మాత్రం నా యేసు అంటున్నాడు, జవాబు ఇస్తానంటున్నాడు. హల్లెలూయా. ఏడ్చి మూడోది ఏం చేసింది? వెతుకుతూ ఉంది. ఏం చేసిందంటే యేసు దొరికేంత వరకు ఏం చేసింది? యేసు ప్రభు అందుకని యోహాను సువార్త 20 అంశాల 14, 15 వచనం ఉంటది. అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు? ఎవరిని వెతుకుతున్నావు? వచ్చింది ఎవరు అనుకుంటున్నారు? దూతలు అనుకుంటున్నారా? లేదని సాక్షాత్తు యేసు ప్రభువే మగ్దలేని మరియా ఎదుటికొచ్చి, అమ్మా ఎంతగా ఏడుస్తున్నావు? అలసిపోయిందంట ఏడుపులో, తన గుండె అవుకుపోయిందంట. అసలు ఆవిడ యేసు ప్రభుని ఎంత ప్రేమిస్తే యేసు ప్రభు కొరకు ఎంతగా తపన కలిగి ఉంటే, యేసు ప్రభువే తన సర్వస్వమని ఎంతగా తన జీవితంలో ఆహ్వానించుకుంటే అంతగా ఏడ్చిందో. వాక్యాన్ని ఏం వెతకాలి? పరిశుద్ధ సహవాసాన్ని. ఏం వెతకాలి? ఎక్కడైతే సమృద్ధి కలిగిన ఆహారం ఉంటుందో ఆ చోటను వెతుకుకుంటూ వెళితే దేవుడు మనకేమవుతాడంట? దొరుకుతాడు. మొదటగా నిలుచుండ, రెండవది ప్రార్థన, కన్నీటి ప్రార్థన అనుకున్నాం, మూడవది వెతకాలి. ఈ మూడు అనుభవాలు మగ్దలేని మరియాలో ఉన్నాయి కాబట్టి అపోస్తులకి దక్కని కృప, అపోస్తులకి దక్కని ధన్యత, అపోస్తులకి దక్కని ప్రత్యక్షత, మొదటి పునరుద్ధానపు ప్రత్యక్షత మగ్దలేని మరియా అనే స్త్రీకి దొరికిందని. అటువంటి కృప మనందరికీ దేవుడు అనుగ్రహించునుగాక.